తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలంలో న్యాయమైన తమ డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించాలని స‌మ్మె చేస్తున్న అంగన్వాడీల శిబిరాన్ని తెలుగుదేశం పార్టీ రాజానగరం నియోజకవర్గ ఇంచార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి సందర్శించి వారికి మద్దతు తెలిపారు. న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని ఆయన కోరారు.
సార్, మేము గర్భవతులకి, బాలింతలకి, పిల్లలకి కూడా టీహెచ్ఆర్ రూపంలో 25 రోజులకి ఇచ్చేసామండి. కోడిగుడ్లు అయితేనే, పాలు అయితేనే, బియ్యం, పప్పు అయితేనే కానీ పంపిణీ చేసేసామండి. లబ్ధిదారులకు అయితే మేము వ్యతిరేకం కాదు సార్, మేము పని చేస్తాం. మాకు అనుకున్న జీతము మీరు ఎంత ఇవ్వాలనుకుంటున్నారో మీరు విడుదల చేయండి అని అడుగుతున్నాం సార్.
చెక్స్ నుంచి మన తరపున
పిలిచారు సార్. మనం పిలిస్తే అదే జీతం అయితే పెంచను అన్నారండి. ఇది మన రిటైర్మెంట్ బెనిఫిట్స్లో ఒక 50,000 ఇస్తానంటున్నారు. అది దానికోసం
పదవి విరమణ తర్వాత 7 కోరిన కోరికల్లో 13 కోరికలు కోరితే ఒకటి చెప్తున్నాడు లాస్ట్ నాడు.
ఒకటి చెప్పారండి.
అది కూడా ఏంటంటే పదవి విరమణ అయిపోయాక, చనిపోయాక చనిపోతారనమాట.
అయిపోయిన తర్వాత అండి.
రిటైర్మెంట్ అప్పుడు కాదండి,
మేము చనిపోతే కనీసం మట్టి ఖర్చులు కూడా ప్రభుత్వం ఇవ్వట్లేదండి.
డెత్ ఆన్ డెత్.
ఎందువల్ల మేము 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు ఈ సర్వీస్ ఇందులో చేసి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.